తెలంగాణలో డబుల్ డిజిట్ గెలిచేందుకు బీజేపీ పావులు కదుపుతుంది. అందుకోసం విజయ సంకల్ప సభ బస్సు యాత్ర పేరుతో నేడు భువనగిరి జిల్లా నుంచి ప్రారంభించనున్నారు. ఈ యాత్రలో ప్రజలు, కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని బీజేపీ నేతలు కోరారు. ఎల్లమ్మ టెంపుల్ దగ్గర నుంచి విజయ సంకల్ప యాత్రకు స్వాగతం పలుకుతున్నట్లుగా బీజేపీ నేతలు తెలిపారు. ఇక సాయంత్రం 4 గంటలకు బహిరంగ సభ ఉంటుందని, ఈ యాత్రలో గోవా సీఎంతో పాటు బీజేపీ నేతలు ఈటల రాజేందర్, రాజాసింగ్ పాల్గొంటారని పార్టీ వర్గాలు తెలిపాయి.
విజయ సంకల్ప యాత్ర తెలంగాణ రాష్ట్రంలో మొదలవుతుంది. భువనగిరి పార్లమెంట్లో రేపు మొదలవుతుంది. ముఖ్యంగా ఇది రాజకీయ యాత్ర కాదు, రాష్ట్ర భవిష్యత్తు, దేశ భవిష్యత్తు. గత 2 రోజుల క్రితం 17th, 18th నాడు ఢిల్లీలో బీజేపీ నేషనల్ కన్వెన్షన్ జరిగింది. ఆ రోజు నిన్న మోడీ గారు మాట్లాడుతూ ప్రధానంగా 2-3 సూచనలు చేయడం జరిగింది. బీజేపీ పార్టీ యొక్క ఆరాటం, పోరాటం కేవలం రాజకీయ ఆరాటం కాదు, రాష్ట్ర భవిష్యత్తు ఆరాటం, పోరాటం.